అందరికి నమస్కారం. ఎప్పటిలాగా సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాం. ఓకే, ఈరోజు అయితే మేము ఉపాధి పనులు చేస్తున్నాం. ఎలా చేస్తున్నాం ఏంటన్నది, మనిషికి ఎన్ని మీటర్లు ఏంటన్నది మొత్తం క్లియర్గా తెలుసుకుందామా. ఫస్ట్ అయితే లైక్ చేసి మన ఛానల్ కొంచెం చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, దట్టమైన కొండల మధ్యలో చేస్తున్నామండి వర్క్. చూడండి ఎంత క్లీన్గా ఉంది, పచ్చగా ఉంది కదా. ఓకే, చూడండి మా ఇంటి డాగ్ చూడండి, ఇలా రాయి కట్టేసి పైన మట్టేస్తున్నాం ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఎలా చేస్తున్నారో చూడండి ఫ్రెండ్స్. గోకే వాళ్ళు గోకుతున్నారు, తవ్వే వాళ్ళు తవ్వుతున్నారు, చేసే వాళ్ళు చేస్తున్నారు. ఇది లాస్ట్ బిట్ కాబట్టి అందరూ ఒకే దగ్గర అయిపోయిన ఈ బిట్టు, ఈ బిట్టు, ఆ బిట్టు వేస్తామండి ఈరోజు. మనిషికి 4 మీటర్లు, 4 ఇంటూ 4 మీటర్లు అండి. చూడండి మా కష్టము. దయచేసి లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఎంత కష్టమో. ఆ పక్కనే వెహికల్ వెళ్తుంది చూడండి, ఘాటి సెక్షన్ కాబట్టి అలా వెళ్తుంది. పని అయిపోయే టైం కాబట్టి ఒక్కొక్కటి బాగా అలసిపోయారు. చూడండి.
నేనైతే రాసుకుంటున్నాను.
చూడండి, నెయిల్ పాలిష్ లేక పసుపు రాసుకుంటున్నారు చూడండి.
చేతికి అందం.
మంచి మొగుడులు వస్తారమ్మి. ఇటు చూపించుకున్నారు అయ్యి.
చూసారు కదా, నాకు లైక్ చేయండి, నా గురించి కామెంట్లు బాగా వేయండి.
చూడండి ఫ్రెండ్స్, రాయి కట్ట రాపోయిన రాయి కడితే అలాగే ఉంటుంది, పడిపోద్ది. చూడండి, అక్కడ పనస చెట్టు కింద ఇదవుతున్నారు. మా సార్లు, మా సారు మేడం చూడండి, వాళ్ళు ఇద్దరు అక్కడ.
మధ్యలో బాబు.
మధ్యలో వాళ్ళ బాబు. మొగుడు పెళ్ళాలు ఇద్దరు కూర్చున్నారు అక్కడ. ఏం చేస్తాం? పాము పోయే. అందరికి ఒక్కొక్కటి జూమ్ చేసి తీస్తాను చూడండి, ఓకేనా? మా పూర్వీకుల్లోని ఇదొక్కటే ఉంది చూడండి, కట్టుబొట్లు అలా ఉంటాయి.
ఇది యోయో గాడు.
ఓకే,
బుర్ర మీద ఈ చుట్టేసి.
చూడండి, ఇలా ఉంటుంది మా కట్టుబొట్లు.
ఇప్పుడు ఫ్యాషన్ ఎలాగుంది?
చూడు, ఈ కాలంలోనే స్టైల్ ఇలా ఉంటుంది. కటింగ్లన్నీ పూర్వీకులు కటింగ్ చూడండి, అలా ఉంటుంది. అల్ల అందగాడు తిద్దాం, అందగాడు చూడండి, అందగాడు.
వీడియో తీస్తాను.
అందగాడు.
మీ ఎక్స్పీరియన్స్.
చూడండి, ఎక్స్పీరియన్స్. ఈ జనరేషన్ వేరే, తర్వాత జనరేషన్ ఇది. ఓకేనా? చూడండి, తర్వాత జనరేషన్ ఇది. ఓకే.
తీసుకో.
చూడండి, నెక్స్ట్ జనరేషన్ రెడీ అవుతుంది ఇక్కడ. నా పని అయిపోయింది, మీ పనే ఉంది. మాట. చూడండి మా అన్న.
అలాంటి వస్తుండు.
అరుస్తున్నాడు అక్కడ.
కాదు, గమనిస్తున్నాడు, పరిశీలిస్తున్నాడు.
మా సార్ వచ్చినాడు, సార్ పడాలి. చూడండి, మా సార్ వచ్చాడు, నిక్కర్తోనే వచ్చినాడు. ఏదో ట్రెండింగ్ వేసేస్తున్నారు అక్కడ, ఏదో గుసగుసలు. రోతం బోతుకు అయితే. ఛీ, తప్పు. తప్పుని తప్పుగా మాట్లాడకూడదు. ఇదా, ఈ తప్పు తప్పు, ఈ తప్పు ఆ తప్పు ఒకటే. ఒరే, ఆగరా. ఒరే, మీ ఇద్దరు ఒకటే పడాలి, ఓకే? అద్దడు ఒకటి, అల్లటి పడిపోయింది. ఒరే, మీ ఇద్దరు ఒకటే పడ్డారురా, ఒకటే పడ్డారు మీ ఇద్దరు. మీ ఇద్దరు పడ్డారు, ఒకే దగ్గర పడ్డారు. ఓకే, లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి.
ఓన్లీ వైర్ లాగడమే.
స్టైల్‌గా నిలబడండి ఉపాధి పని దగ్గర. పారలు పట్టండి అమ్మా, తంబ్‌నైల్ కోసం.
అది అయిపోయింది, ఒక రూమ్ ఉంది.
ఇంకేనా?
ఎక్కువ అయితే దింగేది, మా తర్వాత చూసుకోవడమే. ఆడు మళ్ళీ దింగుతాడు.
లోంగు అదే.
ఫోన్లో. వస్తే ఇల్లు పనులు బోల్డు వస్తాయి.
చూడండి, పసుపు అయితే ఇలాగా తవ్వుతుంటే పసుపు బయటకు తేలిపోనాయి. దయచేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి.
మీద నుంచి తిద్దు. ఎవరన్నా? అందుకు ఒకే దగ్గర పడ్డారు అనుకుంటా, తప్పులు బిన్నా ఒకరికొకరు ఇక్కడ.
బావ కింద తీయ్ బాయ్. ఏ, బావా.
ఆగే, తీద్దామా. 8 నిమిషాలు అవ్వాలి. చూడండి, కష్టము, చాలా కష్టం అండి.
లెంత్ ఎంత ఉంది తీయ్ బాయ్.
లెంత్ మనిషికి 4 మీటర్లు. దయచేసి లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, మా పనులు వచ్చి ఇలా ఉంటుంది. మనిషికి 4 మీటర్లు కాబట్టి దోల తీరిపోతుంది. ఉదయం 6 నుంచి 11, 10, 10:30 వరకు చేస్తాము. మళ్ళీ సాయంత్రం 3 గంటలకు వచ్చి మళ్ళీ 6 గంటల వరకు చేస్తున్నాం ఫ్రెండ్స్. నచ్చితే మన ఛానల్ని కొంచెం లైక్ చేయండి, ఓకేనా? దట్ట కొండల్లో నుంచి ఎలా దిగుతున్నారు చూడండి, బైక్ వేసుకొని. ఇలా ఉంటుంది. ఏమైనా బ్రేక్ ఫెయిల్ అయ్యిందా, సపా పడపడైపోద్ది. ఓకే, ఓకే, లాస్ట్ వరకు చూసినందుకు thank you friends. Like చేసి వీడియోని ముగించేయండి, ఓకేనా? ఓకే.